ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా నందినిని చూసుకోవడానికి పెళ్లి వాళ్ళు వస్తారు. ఇంకా వాళ్ళని రమ్మని కూర్చోమంటారు. మీతో సంబంధం కలుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది అభిరామ్ గారు. ఇంకా ఈ పెళ్ళి కూడా మీరే జరిపించాలి. సంస్కృతి ఈవెంట్స్ వాళ్ళు జరిపించే పెళ్ళి అంటే మామూలుగా ఉంటుందా? చాలా గ్రాండ్గా చేస్తారు అని చెప్పి ఇంకా వాళ్ళు అంటూ ఉంటే ఇంకా అభిరామ్ ఏమో సంతోషిస్తూ ఉంటాడు. ఇంకా నందినిని తీసుకొని వస్తారు. నందిని ఇంకా వాళ్ళకి కాఫీ ఇచ్చి వెళ్తూ స్లిప్ అయి పడుతూ ఉండగా ఇంకా అఖిల్ నందిని అని చెప్పి పట్టుకుంటాడు. ఇంకా ఇంట్లో వాళ్ళు నందిని అని ఇంకా కంగారు పడుతూ ఉంటారు. ఇంకా పెళ్ళికొడుకు వాళ్ళ అమ్మ అయితే మేము విన్నది నిజమే అన్నమాట, అనవసరంగా వచ్చాం, వీళ్ళిద్దరి మధ్య సంబంధం ఉందని చెప్పిన మాట నిజమే అన్నమాట అని చెప్పి అనగానే ఇంకా ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా అభి ఎవరు చెప్పారు అని చెప్పి అడగగానే ఎవరు చెప్పడమో ఏంటి, ఇప్పుడే వీళ్ళిద్దరి మధ్య చూస్తున్నాం కదా అని చెప్పి ఇంకా వాళ్ళు అంటారు. ఇంక ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయ్యి ఇంకా నిలబడి చూస్తూ ఉంటారు. Thank you for watching. Please subscribe my channel.